Shalom. ప్రభువైన యేసు క్రీస్తు వారి సజీవమైన నామంలో మీకు వందనములు. ఈ దినాన్న పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యమును చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ప్రభునందు ప్రియులారా, వాక్యము కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసు క్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరిచ్చిన రక్షణ ఆనందమును బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమున విశ్వాసము, దేవుని కృప అను అంశముల మీద ధ్యానం చేసుకొనుచున్నాం. దేవా, మీరే మాతో బహుగా మాట్లాడుదురని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. నిలువబడినటువంటి నన్ను మీ సిలువ చాటున మరుగు చేసుకుని మరుగై ఉన్న ఆత్మీయ ఆహారమును మీరు మీ వాక్యమును వింటున్న ప్రియులకు మీరే పంచిపెట్టుదురని మీ చేతులకు అప్పగిస్తున్నాం. వింటున్నటువంటి వారి మనోనేత్రములను హృదయాన్ని తెరిపించి మిమ్మల్ని దేవుడుగా అంగీకరించు భాగ్యము దయచేదురని సమస్తమును మీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ఈ దినాన్న మనము విశ్వాసము అను అంశమును ధ్యానించుకుందాం. విశ్వాసము అను అంశమును ధ్యానించుకుందాం. ప్రభువైన యేసు క్రీస్తునందు ఉచితముగా ఇచ్చే బహుమానమే దేవుని కృప. దేవుని కృపను తీసుకునటము, దేవుని కృపను పొందుకునుటయే విశ్వాసము. ఈ దేవుడు ఇచ్చే ఉచితమైన బహుమానమైన దేవుని కృపను తీసుకునటమే విశ్వాసము. విశ్వాసము, దేవుని కృప, దేవుడు ఇచ్చే బహుమానములు, ఈ రెండింటిని కూడా దేవుడే ఉచితముగా మానవులకు బహుమానముగా ఇస్తూ ఉన్నాడు. దేవుడు తన కృపను బహుమానముగా ఇస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆ కృపకు పాత్రులవుతారో వారు దేవుని కృపకు పాత్రులవుతారు.
ఆ విధంగా దేవుని కృపను పొందుకున్న, దేవుని కృపను తీసుకునేటువంటి వారికి దేవుడు విశ్వాసము అనే బహుమానమును ఇస్తున్నాడు. కావున ఎవరైతే దేవుని కృపను తీసుకుంటున్నారో వారికి దేవుడు విశ్వాసము అను బహుమానమును ఇస్తూ ఉన్నాడు. కావున మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. కావున దేవుడు విశ్వాసమును, దేవుని కృపను రెండింటిని కూడా మానవులకు ఉచితముగా ఇస్తూ ఉన్నాడు. ఈ బహుమానముగా ఇచ్చే ఈ దేవుని కృపను, విశ్వాసమును నీవు కలిగి ఉన్నావా అంటూ ప్రభు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ప్రభువైన యేసు క్రీస్తును దేవుడని నమ్మి ఆయన నామములో పాపములు ఒప్పుకొని ఆయన చేత పాప క్షమాపణ పొందుకుని ఆయన రక్తము చేత కడుగుబడిన అనుభవం కలిగినటువంటి వారికి దేవుడు నీతిమంతులుగా చేస్తూ ఉన్నాడు, వారిని పరిశుద్ధులుగా చేస్తూ ఉన్నాడు. ఈ రీతిగా దేవుడు రక్షణ అనే బహుమానమును ఉచితముగా ఇస్తూ ఉన్నాడు. కావున ప్రభునందు ప్రియులరా, యేసు క్రీస్తు ప్రభువారు దేవుడని నమ్మి ఆయన ప్రపంచ మానవుల పాపముల పరిహారం కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడని నమ్మాలి. నా పాపముల కొరకు, నీ పాపముల కొరకు యేసయ్య వచ్చి ఉన్నాడని నమ్మాలి. ఆయన ప్రపంచ మానవుల కొరకై పాపమును భరించి కలువరి శిలువలో రక్తమును చిందించి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి పరలోక రాజ్యంలో స్థలాలు సిద్ధపరుస్తున్నాడని నమ్మాలి. ఆయన పరలోకం నుండి ఒక దినాన్న తిరిగి రాబోచున్నాడని, రెండవ రాకడలో ఆయన తిరిగి వస్తాడని, తన భక్తులను యేసయ్య ఉండే పరలోక పట్టణమునకు తీసుకుని వెళ్తాడని యేసు క్రీస్తు ప్రభు వారిని నమ్మి ఆయనను హృదయంలో చేర్చుకున్నట్లయితే, ఆయన నామంలో పాపములు ఒప్పుకున్నట్లయితే, ఆయన చేత పాప క్షమాపణ పొందుకున్న వారికి దేవుడు దేవుడు రక్షణ అనే బహుమానమును ఇస్తున్నాడు. రక్షణ అను బహుమానమును ఇస్తూ ఉన్నాడు. దేవుని కృప ఎంతో గొప్పది. దేవుని కృప ఎంతో ఉన్నతమైనది. దేవుని కృప నిరంతరముండును. దేవుని కృప శాశ్వతముగా ఉండుని దేవుని గ్రంథంలోని అనేక లేఖనాలు తెలియజేయబడుతూ ఉన్నాయి. ఎనభై ఆరవ కీర్తన ఐదవ వచనమును చదువుకుందాం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. ప్రభునందు ప్రియులరా, దేవుడు ఆయన క్షమించటానికి సిద్ధ మనస్సు కలిగినటువంటి దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు.
ఆయన తన వద్దకు వచ్చి వారందరినీ, తన వద్దకు వచ్చి పాపమును ఒప్పుకునే వారిని క్షమించుమని ప్రాధేయపడు వారందరికీ, మొరపెట్టు వారందరికీ ఆయన సమీపంగా ఉన్నాడు. వారి పాపములు క్షమించే దేవుడు, పాపములను క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి కృప కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, కృపామయుడైన దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన వద్దకు నువ్వు వస్తే నీ పాపములను క్షమిస్తాడు. ఆయన ప్రేమామయుడు గనుక, క్షమాగుణం కలిగిన దేవుడు గనుక ఆయన వద్దకు వచ్చు వారిని ఆయన వారి పాపములను క్షమించి వారి పాపములను యేసయ్య రక్తముతో కడుగుటకు సిద్ధ మనస్సు కలిగినటువంటి దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఈ యేసు ప్రభు వారి వద్దకు నీవు వస్తే, ఆయన వద్దకు నీవు వస్తే నిశ్చయముగా నీ పాపములను క్షమిస్తాడు. నిన్ను ప్రేమిస్తూ ఉన్నటువంటి దేవుడు నీ పాపములను క్షమించి తన కుమారుడుగా, కుమార్తెగా చేసుకుంటాడని ప్రభు యొక్క వాక్యము తెలియజేస్తూ ఉన్నది. నూట మూడవ కీర్తన పదకొండవ వచనమును చదువుకుందాం. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అధికముగా ఉన్నది. ప్రభునందు ప్రియులారా, భూమి కంటే ఆకాశము ఎంతో ఉన్నతముగా ఉన్నటువంటిది. భూమి చాలా చిన్నది, ఆకాశం యొక్క విశాలత ఎంతో గొప్పది. అంతకంటే గొప్పదైన దేవుని కృపచేత ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన కృపామయుడు. ఆయన కృప మనకు నిత్యమును దయచేయుటకు ఉన్నటువంటి గొప్ప దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. కావున ఆయన కృప నీకు కావాలా? అయితే ఆయన వద్దకు వస్తే ఆయన కృపను నీకు ఇస్తాడు. ఆయన కృప వలన నీకు విశ్వాసము వస్తుందని దేవుని గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, విశ్వాసము అనగా దేవుడు అనుగ్రహించు ఉచితమైన బహుమానము దేవుని కృప. ఆ దేవుని కృపను తీసుకోవటమే విశ్వాసము అని అంటారు. విశ్వాసము ఎలా వస్తుంది అనగా దేవుని వాక్యమును వినుట వలన, వినుట వలన విశ్వాసము కలుగునని లేఖనములు తెలియజేస్తూ ఉన్నాయి. రోమపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. వినుట వలన విశ్వాసం వస్తుంది. దేనిని వినాలి అనగా ప్రభువైన యేసయ్యను గురించిన వాక్యము వినాలి. ఆయనను గురించినటువంటి మాటలు వింటే వినేటువంటి వారి వినికిడిలో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడు. విశ్వాసంనిస్తాడు, అనగా నమ్మకంనిస్తాడు. దేనిని నమ్మాలి అనగా యేసయ్య దేవుడిని నమ్మాలి. ఆయన పాపుల కొరకు ఈ లోకానికి వచ్చాడని నమ్మాలి.
ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు గొర్రె పిల్ల అని దేవుని యొక్క వాక్యము చెబుతున్నది. యేసు క్రీస్తు ప్రభును గురించిన మాటలు వింటే నీ జీవితంలో, నీ హృదయంలో దేవుడు విశ్వాసము అను బహుమానము నీకు ఇస్తాడు. విశ్వాసమును దయచేస్తాడు. నమ్మునట్లుగా నీ హృదయంలో కార్యం జరిగిస్తాడు. కాబట్టి అంతకు మునుపు యేసు ప్రభువారు దేవుడా, ఆయన రక్షకుడా, ఆయన నా కొరకు, నా పాపముల కొరకు ఎలా చనిపోతాడు? రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం క్రిందట కదా ఆయన చనిపోయినది. నేను ఈ కాలముందు జన్మించాను, నా కొరకు, నా పాపముల కొరకు ఆయన ఎవరు చెప్పారు చనిపోమని? నా కొరకు ఎలా చనిపోతాడు, ఎలా చనిపోయాడు అనే ప్రశ్నలు వేస్తున్నటువంటి నీ హృదయంలో యేసయ్యను గురించిన వాక్యం విన్నప్పుడు యేసయ్యే నిజమైన దేవుడిని ఆయన నీ హృదయంలో కార్యం చేసినప్పుడు నీవు ఆయన నమ్మునట్లుగా, ఆయన నమ్మి విశ్వసించి దేవుడుగా స్వీకరించి అంతవరకు ఆయనను వెంబడించు భక్తుడుగా, భక్తురాలుగా ఆయన నిన్ను మార్చగలడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. పాత నిబంధన గ్రంథములో అబ్రహాము దేవునిని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడి ఉన్నది. అబ్రహాముతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఇదిగో అబ్రహాము, నీ దేశమును, నీ ఇంటిని, నీ బంధువులను అందరినీ విడిచి నేను చెప్తున్న దేశానికి వెళ్ళుము, నేను నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానములతో కూడిన వాగ్దానాన్ని ఆయనకు ఇచ్చి ఉన్నాడు. ఆ వాగ్దానములను అబ్రహాము నమ్మి, వాగ్దానములను నమ్మి, దేవుని మాటను నమ్మి ఉన్నాడు కనుక ఆయన తన గ్రామాన్ని, తన పట్టణాన్ని వదిలి దేవుడు చెప్పిన కనాను పట్టణానికి వెళ్ళి ఉన్నాడు. దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాము దేవునిని నమ్మాడు. కావున అది అతనికి నీతిగా ఎంచబడి ఉన్నది. దేవుడు అతని నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, దేవుని కుమారుడిగా చేసుకుని ఉన్నాడు. అలాగుననే అబ్రహాము దేవుని నమ్మాడని రోమపత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనంలో కూడా అబ్రహాము దేవుని మాట నమ్మి ఉన్నాడు, కావున అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము నీతిమంతుడిగా మార్చబడి ఉన్నాడని దేవుని గ్రంథము తేటగా సెలవిస్తూ ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మీరు విశ్వాసము ద్వారా కృపచేత రక్షింపబడి ఉన్నారు, అది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే అని దేవుని గ్రంథము సెలవిస్తున్నది. మానవులు చేసే మంచి క్రియల వలన రకరకాల అన్నదానము, భూదానము, గోదానము, వస్త్రదానము, నేత్రదానము, రక్తదానము, రకరకాల దాన ధర్మాలు చేసినా పరలోకమునకు వెళ్తారని అనేకులు భావిస్తూ ఉంటారు. కావున వారు ఎంతటి పాప జీవితంలో జీవిస్తున్న వారైనా కొన్ని మంచి పనులు చేయటం వల్ల, కొన్ని ధర్మాలు చేయటం వల్ల, కొన్ని తీర్థయాత్రలు చేయటం వల్ల పాపములు పరిహరించబడతాయి, మేము పరలోకమునకు వెళ్తాము, మేము పరలోకమునకు వెళ్తామని అనేకులు భావిస్తున్నారు. కానీ దేవుని గ్రంథమైన పరిశుద్ధ గ్రంథము ఇలాగున సెలవిస్తూ ఉన్నది, ఇది మీ వలన కలిగినది కాదు. అనగా మానవులారా, మీరు చేసే సొంత కార్యముల వలన, మీరు చేసే సత్కార్యముల వలన, పుణ్య కార్యముల వలన, మంచి కార్యముల వలన మీకు రక్షణ కలుగదు, మీకు పాప పరిహారము జరగదు, మీ పాపములు క్షమించబడవు అని దేవుని గ్రంథమైన పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. కావున ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం వింటున్నటువంటి సహోదరుడా సహోదరి, మీరు చేసే పుణ్యకార్యాల వలన, మంచి కార్యముల వలన మీకు రక్షణ కలగదు. దేవుని యందు ప్రభు అయిన యేసు క్రీస్తును దేవుడిగా నమ్మి విశ్వసించుట వలన మీకు రక్షణ కలుగుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని దేవుడిగా నమ్మి, అనగా విశ్వసించి, ఆయన నీ పాపముల కొరకై కల్వరి శిలువలో రక్తమును చిందించి చనిపోయి ఉన్నాడని నమ్మి, ఆయన నామములో నీ పాపములు ఒప్పుకొని ప్రభు అయిన యేసు క్రీస్తు చేత పాప క్షమాపణ పొందుకొని, ఆయన రక్తము చేత నీ పాపములను కడుగుకొని, ఆయన ఉచితముగా ఇచ్చే బహుమానమైన రక్షణ అనే బహుమానమును నువ్వు స్వతంత్రించుకుంటావని దేవుడు సెలవిస్తూ ఉండగా, ఆ యేసయ్య యందు విశ్వాసముంచకుండా, ఆయన నామములో నీ పాపములు ఒప్పుకొనకుండా, పాప క్షమాపణ పొందుకొనకుండానే నీ మంచి కార్యములు చేయటం వల్ల, దాన ధర్మాలు చేయటం వల్ల, తీర్థయాత్రలు చేయటం వల్ల మానవులకు రక్షణ కలుగదు, పరలోకమునకు వెళ్ళలేరు అని దేవుని గ్రంథము బహు తేటగా తెలియజేస్తూ ఉన్నది. కావున ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదర సహోదరి, నీవు రక్షణ పొందుకోవాలంటే, రక్షించబడాలంటే, నీ పాపములకు పరిహారము జరగాలంటే, నీవు నీతిమంతుడు కావాలంటే, నీవు పరిశుద్ధుడు కావాలంటే, నీవు విశ్వాసి కావాలంటే, పరలోకానికి వెళ్ళాలంటే యేసు ప్రభువారు ఒక్కరే ఏకైక మార్గమని దేవుని గ్రంథము బహు తేటగా తెలియజేస్తూ ఉన్నది. దేవుడు చెప్తున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవడును రాలేడు అని యోహాను శుభవార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో బహు తేటగా తెలియజేయబడుతూ ఉన్నది. కావున నీకు రక్షణ కావాలంటే, పరలోకము కావాలంటే, దేవుడు ఉండే స్థలమైన పరలోక పట్టణమునకు వెళ్ళాలంటే నిశ్చయముగా నీవు యేసు ప్రభువారి యొక్క వాక్యమును విని ఆ వాక్యమును విని, ఆ వాక్యము వినుట వలన దేవుడిచ్చే ఉచితమైన విశ్వాసమును కలిగి యేసు నామములో, ప్రభు అయిన యేసయ్య నామములో నీ పాపములు ఒప్పుకొని పాప క్షమాపణ పొందుకొని యేసయ్య రక్తముతో నీ పాపములను కడుగుకొని యేసయ్య ఇచ్చే రక్షణ బహుమానమును స్వీకరించాలని దేవుడు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. ఈ విశ్వాసము నీకు కావాలా? అయితే ఈ వాక్యము వింటున్న సహోదరా సహోదరి, ఈ వాక్యమును వింటుండగా నీ జీవితంలో విశ్వాసమును కార్యమును జరిగించేవారు దేవుడు. ఆయన విశ్వాసకర్త అయినటువంటి దేవుడు, దానిని జరిగించే దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనమును చదువుకుందాం. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై యున్నది. ప్రభునందు ప్రియులారా, దేవుడు చెప్తున్నటువంటి మాటలు మీరు నమ్మాలి, అనగా విశ్వసించాలి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కావున ప్రభునందు ప్రియులారా, విశ్వాసం అంటే అదృశ్యమైనటువంటి వాటిని ఉన్నాయని విశ్వసించటం, నమ్మటము విశ్వాసము అంటారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము కూడా ఎలా నమ్మాలి, ఎలా విశ్వాసి విశ్వసించాలి అంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చెప్పిన ప్రతి మాట నెరవేరుతూ ఉన్నది. ఆయన మాట తప్పని దేవుడు, ఆయన నమ్మకమైన దేవుడు, నమ్మదైన దేవుడు, ఆయన చెప్పిన మాట నెరవేర్చే దేవుడు, ఆయన అక్షరపు పొల్లైనను తప్పిపోకుండా చెప్పే దేవుడు, బోధించే దేవుడు, తెలియజేసే దేవుడు, తన మార్గాన్ని తన భక్తులకు బయలుపరిచి ఉన్నాడు. కావున ఆయన నమ్మకమైనటువంటి దేవుడు గనుక, నిజమైన దేవుడు గనుక, సత్యవంతుడైన దేవుడు గనుక ఆయన చెప్పిన మాట మనము నమ్మాలి. ప్రభునందు ప్రియులారా, ఈ లోకంలో ఎన్నో విశ్వాసాలు ఉన్నాయి, కానీ దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట నమ్మదగినది అని దేవుని గ్రంథంలోని భక్తుల తరతరాల భక్తులు దేవుని విశ్వాసతను, దేవుని యొక్క ఔన్నత్యమును, దేవుని యొక్క సత్యమైనటువంటి మాటలను తెలియజేస్తూ రాస్తున్నారు. కావున ఆయన చెప్పిన రాయించిన గ్రంథంలోని ప్రతి మాట నెరవేరుతూ ఉన్నది కనుక ఆయన నమ్మకమైన దేవుడు, నమ్మదైన దేవుడు కనుక ఆయన చెప్పిన మాటల యందు విశ్వాసము ఉంచుతూ ఉన్నారు తనను వెంబడిస్తున్న భక్తులు అందరూ కూడా. కావున ఆయన మాట నమ్మాలి, ఎందుకనగా ఆయన మాట సత్యము గనుక. ఆయన అబద్ధమాడ నేరడు, ఆయన సత్యమునే పలికే దేవుడు.
కావున ఆయన మాటలు విని ఆయన యందు విశ్వాసముంచి ఆయనే దేవుడని నువ్వు నమ్మాలని ప్రభు ఈ వాక్యము ద్వారా తెలియజేస్తున్నాడు. ఇంతకాలం ఏ విశ్వాసంలో ఉన్నావు, ఏ నమ్మకంలో ఉన్నావేమో, కానీ ఈ దినాన్న నీవు వింటున్న ఈ విశ్వాసము, ఈ నమ్మకము, ఈ దేవుని మాటలు నీవు నమ్మిన యెడల నీ జీవితం విప్లవాత్మకంగా మార్చబడుతుంది. ఎందుకనగా ఆయన మాటలు సత్యము, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన సత్యమైన దేవుడు కనుక ఆయన నామముందు నీ విశ్వాసం ఉంచితే నీ జీవితానికి దేవుడు ఉచితముగా నీకు విశ్వాసం ఇస్తాడు. దేవుని కృపచేత నీకు విశ్వాసం ఇచ్చి నీవు యేసయ్యను నమ్మునట్లుగా నీ జీవితంలో కార్యం జరిగించి నీకు రక్షణ అనే బహుమానమును ఉచితముగా ఇస్తాడని ప్రభు నిన్ను ప్రేమతో పిలుస్తూ ఉండగా, ఈ యేసయ్య మాటలు వింటున్న సహోదరుడ సహోదరి, నీకు దేవుడు రక్షణని ఇస్తాను, ఉచితముగా ఇస్తాను అంటున్నాడు. కావున ఉచితముగా ఇచ్చే ఆ ఆశీర్వాదాన్ని, ఆ ధన్యతను, ఆ నిత్య జీవాన్ని, ఆ రక్షణ ఆనందాన్ని ఎందుకు నిర్లక్ష్యపరుచుకుంటావు సహోదరుడా సహోదరి? ఎందుకు వాయిదాలు వేస్తావు? ఓ సత్యాన్వేషి, సత్యము కొరకు అన్వేషిస్తున్నావా? అయితే నేనే సత్యమునకు ఆధారభూతుడను అంటూ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. సత్యము కొరకు అన్వేషిస్తున్నావా? అయితే నేనే సత్యమును, నేనే మార్గమును, జీవమునై ఉన్నానని యేసు భగవానుడు తెలియజేస్తూ ఉండగా, ఈ యేసయ్యను నీ దేవుడిగా స్వీకరిస్తావా? అయితే యేసయ్య నీకు రక్షణ దయచేస్తాడు. మనం చేసే క్రియల వలన రక్షణ పొందుకోలేదు, కానీ దేవుడు ఉచితముగా ఇచ్చిన బహుమానం. అయితే ప్రభునందు ప్రియులారా, మనము రక్షించబడిన తర్వాత, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తును దేవుడుగా అంగీకరించిన భక్తులముగా ఉన్నప్పుడు, విశ్వాసులముగా ఉన్నప్పుడు, ప్రభును నమ్మిన భక్తులు మంచి పనులు చేయటం కొరకు దేవుడు ఎన్నుకున్నాడు. మంచి పనులు చేయటం కొరకే దేవుడు రక్షణ అనే అనుభవాన్ని మనకు బహుమానంగా ఇచ్చినాడు. కాబట్టి క్రియల ద్వారా రక్షణ పొందుకోలేము, కానీ రక్షణ పొందుకున్నటువంటి భక్తులు నిక్షేముగా దేవుని నిమిత్తము మంచి కార్యములు చేయాలా, సత్కార్యములు చేయాలా, సహాయము చేయాలా, ఆదరించాలా, ధైర్యపరచాలా, వస్త్రము లేని వారికి అవసరం బట్టి వస్త్రములను ఇవ్వాలా, ఆహా ఆకలి ఉన్నటువంటి వారికి ఆకలి ఉన్నటువంటి వారికి ఆహారము పెట్టాలి, దాహము ఉన్నటువంటి వారికి నీళ్లను ఇవ్వాలి. ఈ రీతిగా సమయోచితమైన జ్ఞానముతో అవసరతను బట్టి అక్కరలో ఉన్నటువంటి వారికి మనము సమయోచితమైనటువంటి రీతిలో సహాయం చేయాల, మంచి పనులు చేయాల. మంచి సమరయుడులాగా మనం మంచి కార్యములు చేయుట కొరకే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, రక్షించుకున్నాడు అన్న సత్యాన్ని మనము గ్రహించాలి. ప్రభునందు ప్రియులారా, దేవుని కృపకు, దేవుని యొక్క దేవుడిచ్చే విశ్వాసము, దేవుడిచ్చే రక్షణ అనే బహుమానముల కొరకు మనం ఏ కార్యములు చేయవలసిన అవసరం లేదు. అయితే రక్షణ పొందుకున్న విశ్వాసులుగా మనము మంచి పనులు చేయటానికే దేవుడు మనల్ని రక్షించుకున్నాడు అన్న సత్యాన్ని మన హృదయంలో మనం నిలుపుకోవాలి. రక్షణ పొందుకున్నటువంటి విశ్వాసులు మంచి పనులు చేయకపోతే, దేవుడు చెప్పిన రీతిగా మనం జీవించకపోతే అది వ్యర్థమవుతుంది. ఉదాహరణకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తి వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ వ్యాధిగ్రస్తుడు, ఆ రోగి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ను కలిశాడు. డాక్టరు అతన్ని పరీక్షించి ఆయనకు వైద్య పరీక్షలు చేసి ఆయనకు కొన్ని ట్యాబ్లెట్స్ను రాయించాడు. ఈ విధంగా ఈ ట్యాబ్లెట్లను, ఈ మెడిసిన్స్ను మీరు క్రమం చొప్పున వాడాలని చెప్పి ఉన్నాడు. ఆ రోగి ఆ డాక్టరును నమ్మాడు, ఆయన చేసే వైద్యము నమ్మాడు, ఆయన ఇచ్చినటువంటి మందులను కూడా నమ్ముతూ ఉన్నాడు. అయితే ఆ రోగి ఆ డాక్టర్ ఇచ్చినటువంటి మందులు తీసుకుని ఆ రోగి ఇంటికి వెళ్ళాడు. ఇంటిలో తన టేబుల్ మీద ఉంచి ఉన్నాడు. అలాగా మొదటి దినం, రెండు దినాలు, మూడు దినాలు గడిచిపోయాయి. డాక్టర్ చెప్పినటువంటి దినాన్న ఆ రోగి తిరిగి డాక్టర్ను కలుసుకున్నాడు. అప్పుడు ఆ డాక్టరు అడిగాడు, నీ రోగము ఎలా ఉందని అడిగినప్పుడు, నీ వద్దకు మొదటి దినాన ఎలా ఉన్నానో మూడు దినములైన తర్వాత వరకు ఇలాగనే ఉన్నాను, అందుకే తిరిగి వచ్చాను నీ వద్దకు అని చెప్తున్నాడు. ఆ సమయంలో ఆ డాక్టర్ అంటున్నాడు, నేను ఇచ్చినటువంటి మందులను మీరు క్రమం చొప్పున మీరు వాడుతూ ఉన్నారా అని అడిగాడు. ఆ డాక్టర్ అడిగినటువంటి ప్రశ్నకు రోగి జవాబిస్తున్నాడు, మీరిచ్చినటువంటి వైద్యాన్ని, మీరిచ్చినటువంటి ట్యాబ్లెట్ నమ్ముతున్నాను, కానీ ఆ ట్యాబ్లెట్లను నేను మింగలేదు, వాటిని నేను వాడలేదు అని చెప్పాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆ సమయంలో డాక్టర్ అంటున్నాడు, నన్ను డాక్టర్గా నమ్మావు, నా వైద్యాన్ని నమ్మావు, నా ఇచ్చినటువంటి మందులను, ట్యాబ్లెట్స్ను నమ్ముతున్నావు, కానీ ఆ ట్యాబ్లెట్ను మీరు మింగినప్పుడే కదా, మీరు వేసుకున్నప్పుడే కదా ఆ ట్యాబ్లెట్లు మీ శరీరంలో పనిచేసి రోగమును నయం చేస్తాయి అంటూ డాక్టరు ఆ రోగిని చెప్పినట్లుగా ఉన్నది. కావున ప్రభునందు ప్రియులారా, విశ్వాసము అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నది. అదృశ్యమైన వాటిని ఉన్నాయి అని నమ్ముటము విశ్వాసం. ట్యాబ్లెట్లు వేసుకుంటే నా రోగం నయమవుతుందని నమ్మటము, ఆ ట్యాబ్లెట్ను వాడాలి. అనగా మనం ఆ ట్యాబ్లెట్ను మింగాలి, మందులను వేసుకోవాలి, అప్పుడే ఆ మందులు పనిచేస్తాయి. అలాగనే యేసయ్యను నమ్మటము కాదు, నమ్మి అనగా విశ్వసించి ఆయన చెప్పినటువంటి మాట ప్రకారం మనం చేయటము, మనం జీవించటం ఎంతో శ్రేష్టమైనది. ఇదే విశ్వాసమని తెలియజేస్తూ ఉన్నాడు. దయ్యములు కూడా, ఈ లోకంలో ఉన్న దయ్యములు కూడా యేసు ప్రభువారిని నమ్ముతున్నాయి, విశ్వసిస్తున్నాయి, నమ్మి వణుకుతున్నాయి. అయితే అవి కూడా విశ్వాసం ఉన్నటువంటి భక్తులేనా? అవి కూడా దేవుడు ఇచ్చిన రక్షణని బహుమానం కలిగినటువంటి లేదా రక్షణ పొందుకున్నటువంటి భక్తులా? కానే కాదు. ప్రభునందు ప్రియులారా, నమ్ముట వేరు, నమ్మినటువంటి మనము ఆయన చెప్పిన మాట ప్రకారము జీవించటము, చేయటము ప్రాముఖ్యమైనది. కావున ప్రభునందు ప్రియులారా, మనం రక్షణ పొందుకోవటానికి ఏ పని చేయాల్సిన అవసరం లేదు. కానీ రక్షణ పొందుకున్న భక్తులు, విశ్వాసులు దేవుడు చెప్పిన మాట ప్రకారం, దేవుడు చెప్పిన వాక్యం ప్రకారము జీవించాలి. ఆయన చెప్పిన ప్రకారము మనం చేయాలి. అప్పుడే విశ్వాసమునకు విలువ ఉంటుంది. అది ఎంతో శ్రేష్టమైంది ప్రభునందు ప్రియులారా. అందుకే దేవుని గ్రంథంలో రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారని దేవుని గ్రంథము తెలియజేస్తున్నది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు. ఏ భేదం లేదు, రంగు భేదం లేదు, జాతి భేదం లేదు, మత భేదం లేదు, కుల భేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు, దేశీయ భేదం లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు. కావున అందరికీ ప్రభువు కావాలి, ప్రభువైన యేసయ్య రక్తము కావాలి. కావున ప్రపంచ మానవుల పాప పరిహారము కొరకై యేసు ప్రభువారు మన పాపముల కొరకై చనిపోయి ఉన్నాడు. ఆయన మన పాపముల కొరకు రక్తమును చిందించి ఉన్నాడు, మన కొరకు చనిపోయి ఉన్నాడు, సమాధి చేయబడి మూడవ దినము తిరిగి లేచి ఉన్నాడని కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం మూడవ వచనము నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది. లేఖనముల ప్రకారము ప్రభువైన యేసు క్రీస్తు వారు మన పాపముల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడి ఉన్నాడు. లేఖనముల ప్రకారము ఆయన మూడవ దినమున తిరిగి లేచి ఉన్నాడని వ్రాయబడి ఉంది.